ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. గం గణపతయే నమః. ఓం జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం శ్రీ హయగ్రీవముపాస్మహే. ఓం శరదిందు సమాకారే పరబ్రహ్మస్వరూపిణే వాసరాపీఠనిలయే సరస్వతీ నమోస్తుతే. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. నవగ్రహ దేవతాయే నమో నమః. ఈ రోజున వీక్షించేటటువంటి నవగ్రహ భక్తులందరికీ కూడా నవగ్రహ సమాచార విషయంలో మరి ఈ రోజున మనం తెలుసుకోబోయేటటువంటి విషయం ముఖ్యంగా మిథున రాశిలో జూన్ పదిహేనో తేదీన మృగశిరా నక్షత్రంలో అడుగుపెట్టినటువంటి సూర్య భగవానుడు, అందులో ఆల్రెడీ మనకి పోయిన నెల మే పద్నాలుగో తేదీ నుంచి కూడా శుభప్రదాత అయినటువంటి దేవతలకి ఆది గురువు అయినటువంటి గురువు అనగా బృహస్పతి, ఈ యొక్క గ్రహము మిథున రాశిలో ఆల్రెడీ నెల రోజులు బట్టి కూడా సంచారం గావిస్తూ ఈ సూర్య భగవానుడు ఎప్పుడైతే జూన్ పదిహేనో తేదీన అడుగు పెట్టాడో ఆ రాశిలోకి, అప్పటి నుండి కూడా గురుమూఢమి అనగా ఆయన అడుగు పెట్టడానికి కొన్ని రోజుల ముందే ఆ సూర్యుని యొక్క శక్తి అనగా ఆ యొక్క కిరణాల యొక్క వీక్షణ గురుని యొక్క వీక్షణలను అడ్డుకొని గురుమూఢమిగా మనకి తెలియజేయబడుతోంది శాస్త్రం. అంటే ఈ గురుమూఢమి జూన్ తొమ్మిదవ తేదీ నుండి జూలై తొమ్మిదవ తేదీ అనగా పదవ తేదీ వరకు సూర్య భగవానుడు అంటే రవి గురుల యొక్క కలయిక గురుమూఢమితో శుభకార్యాలకి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఎదుర్కొన్నాయి. అంటే పెళ్ళిళ్ళు కానీ, ఉపనయనాలు కానీ, అట్లాగే గృహప్రవేశాలు, శంకుస్థాపనలు ఇలాంటివి ఏవీ కూడా జరపలేనటువంటి పరిస్థితి. ఎందుకంటే గురువు గ్రహాలన్నిటిలోకి అత్యంత శుభ ఫలప్రదాయకుడు. పూర్వపుణ్య ఫలాలన్నిటినీ కూడా తృప్తిగా మానవుడికి ఇచ్చేటటువంటి వాడు గురుడే. మరి ఈ రవి మిగతా గ్రహాలన్నిటినీ కూడా మనం నివసిస్తున్నటువంటి భూమిని కూడా తన చుట్టూ చక్కగా తిప్పుకుంటూ తన యొక్క ఆకర్షణ శక్తితో, ఎందుకంటే సూర్య భగవానుడి యొక్క అంతరంలో ఒక చిన్న సూక్ష్మమైనటువంటి బిందువు దగ్గర గాయత్రీదేవి నివాసం ఉంటుందని శాస్త్రవచనం.
అందుకని ఆ సూర్యుని యొక్క శక్తి తట్టుకోలేక అన్ని గ్రహాలు కూడా మూఢత్వాన్ని పొందుతాయి, అంటే బలాన్ని కోల్పోతాయి అని అర్థం. వాటిల్లో ముఖ్యంగా గురువు, అట్లాగే శుక్రుడు చాలా విశేషమైనటువంటి శుక్రమూఢమి, గురమూఢమి అనేటటువంటిది మనకి సంవత్సరంలో రెండు సార్లు ఒకసారి వస్తూ ఉంటాయి. శుభకార్యాలు ఏవి జరపరు. మరి అలాంటి సూర్యుడు, ఈ సూర్యుడు ముఖ్యంగా అధికారాన్ని, అట్లాగే ఆ కీర్తిని, హోదాన్ని, ఉద్యోగ దర్పాన్ని, ఉద్యోగ బాధ్యతలను, అట్లాగే పితృశాసనాన్ని, అంటే తండ్రి యొక్క ఆశ్రయాన్ని కానీ, తండ్రి యొక్క ఆదరణని కానీ, పితృసేవా మార్గాన్ని కానీ, అట్లాగే హోదా, అట్లాగే క్రియా కార్యశీలుడు, అంటే ఎటువంటి కార్యాన్నైనా సరే అచంచలంగా, నిర్మోహమాటంగా, ముక్కుసూటిగా నిర్వర్తించేటటువంటి వాడు సూర్య భగవానుడు. కాబట్టి ఈ అధికారానికి ప్లస్ మనకి అంతరిక్షంలో గ్రహాలన్నిటికీ రారాజైనటువంటి ఈ సూర్య భగవానుడు ధనాన్ని, కుటుంబ సౌఖ్యాన్ని, సంతాన కారకత్వాన్ని, వివాహ యోగ్యతలని, అట్లాగే సనాతన సాంప్రదాయాలను, గౌరవాన్ని, ఏ విషయాన్నైనా సరే అఖండంగా వృద్ధిని చేసేటటువంటి ఈ గురువు అనగా బృహస్పతి గ్రహము. ఈ రెండు గ్రహాలు కూడా మనకి మేషరాశి నుంచి మూడో స్థానమైనటువంటి విక్రమస్థానము, పరాక్రమ స్థానము అంటారు. ఈ యొక్క స్థానంలో రవికి చాలా విశేషమైనటువంటి సౌఖ్యకరం ఈ యొక్క క్షేత్రము. ఎందుకంటే ఇది మిత్రుడు, రవికి మిత్రుడైనటువంటి బుధుడు యొక్క క్షేత్రము. కానీ గురుడికి మాత్రము ఈ యొక్క క్షేత్రము శత్రుక్షేత్రము. అతను అంత కంఫర్టబుల్గా అక్కడ ఉండలేడు, సౌఖ్యకరంగా ఉండలేడు. అంటే ధనపరంగా కానీ అతను ఇచ్చేటటువంటి శుభాలకన్నిటికీ కూడా గురుడు కొంత ఇచ్చేటటువంటి పరిస్థితుల యొక్క స్థాయి కొంచెం తగ్గే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా రవితో కలిసినటువంటి ఈ గురుడు ఈ మిథున రాశిలో ఉండటం ద్వారా కొంచెం ఇంకా పటుత్వాన్ని కోల్పోయి గురుమూఢమి ద్వారా గురుడిచ్చే ఫలితాలలో కొంత కాంప్లికేషన్స్ ఉంటాయి. అట్లాగే కొన్ని ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు కూడా తలెత్తుతూ ఉంటాయి. మరి ఈ ఈ వ్యాపార క్షేత్రమైనటువంటి ఈ ఈ యొక్క మిథున రాశిలో రవి మరియు గురుడు రెండు కూడా మిత్రగ్రహాలు, అతిమిత్రగ్రహాలు. సూర్యుడికి గురుడికి కూడా మిత్రత్వం చాలా ఎక్కువ. మరి ఈ రెండు మిత్రగ్రహాలు ఈ బుధరాశిలో వ్యాపార క్షేత్రము అంటే లావాదేవీలు, వ్యాపారంలో ఎటువంటి లావాదేవీలైనా సరే ఈ యొక్క క్షేత్రంలో ధనకారకుడైనటువంటి గురుడు, అధికారాన్ని నాయకత్వాన్ని కలిగినటువంటి రవి, ముఖ్యంగా అది ఆ అధికారం అంటే అది పారిశ్రామికవేత్తలు కావచ్చు, లేదా రాజకీయ రంగంలో నిపుణులు కావచ్చు, ఆ రాజకీయ రంగంలో చతురతని చేసేటటువంటి పెద్ద పెద్ద నాయకులు కావచ్చు, ఏ పోస్ట్లో ఉన్నటువంటి వాళ్ళైనా సరే, అట్లాగే ముఖ్యంగా ఆ న్యాయస్థాన జడ్జీలు కావచ్చు, టీచర్లు కావచ్చు, వ్యాపారాన్ని ఈ సమయంలో సద్వినియోగం చేసుకునేటటువంటి వారు ఎవరైనా సరే ఈ రవి గురుల్ని ఏ విధంగా ఆరాధిస్తే మంచి జరుగుతుంది, శుభప్రదం అవుతుంది. ఈ నెలన్నాళ్ళు కూడా అంటే జూన్ పదిహేనో తేదీ నుండి జూలై పదిహేనో తేదీ వరకు, పదహారో తేదీ వరకు కూడా ఈ రవి గురుల యొక్క సంగమం అనేటటువంటిది, గురుమూఢం పక్కన పెట్టండి, సంగమం అనేటటువంటిది మనకి మేషరాశ మేషరాశ్యాదిగా మీనరాశి పర్యంతం వారు ఉన్నటువంటి స్థానాలను బట్టి, వారున్నటువంటి మరి నక్షత్రాన్ని బట్టి, అట్లాగే వారికి ఉన్నటువంటి ఆధిపత్య స్థానాల్ని బట్టి కూడా వారు ఎన్నో రకాలైనటువంటి ప్రభావాలని మన జీవితంలో ఈ నెల రోజులు కూడా చూపించే అవకాశం ఉంటుంది. అందులో ముఖ్యంగా ఇంకొక చిన్న విచిత్రమైనటువంటి విషయం మనకి కనపడుతోంది. రాహువు. ఈ రాహువు కుంభరాశిలో ఉన్నాడు మహానుభావుడు. ఈ రాహువు తన యొక్క ఆ వక్ర దృష్టితో చక్కగా గురు మహానుభావుణ్ణి, మిథున రాశిని, వ్యాపార క్షేత్రాన్ని, ఇప్పుడు రవిని కూడా చూస్తున్నాడు రాహువు. గురుడు చూస్తే రాహు యొక్క నక్షత్రంలోకి మనకి మొన్ననే వచ్చాడు పద్నాలుగో తారీఖున. అంటే గురుడికి రాహువుతో అత్యంత సంయోగ స్థితి నడుస్తోంది. దీనినే శాస్త్రరీత్యా గురు చండాలత్వ యోగము అని కూడా అంటారు. గురు చండాలత్వం మహాదోషప్రదం ఇది. అంటే సనాతన ధర్మాన్ని పక్కన పెట్టేటటువంటి తత్వం కలిగి ఉంటారు కొంతమంది జాతకులు. అట్లాగే ధనపరమైనటువంటి ఎన్నో ఎన్నో ఇబ్బులు అప్లికేషన్స్ అనేవి జరిగే అవకాశం ఉంటుంది. సెన్సెక్స్ షేర్స్ యొక్క విషయాలలో వృద్ధి జరిగే అవకాశం ఉంటుంది. కానీ కొంత వారి యొక్క జ్ఞానాన్ని కనుక సరిగ్గా యూజ్ చేయకపోతే మటుకు చక్కగా పతనం అయ్యేటటువంటి పరిస్థితి ఉంటుంది. ప్రపంచవ్యాప్తంగా ఈ యొక్క గురు చండాలత్వ యోగం అనేటటువంటిది షేర్ మార్కెట్ మీద కొంచెం ప్రభావితం చూపిస్తుంది అనుకోవటంలో తప్పు లేదు. అట్లాగే న్యాయస్థానాల్లో కూడా అబద్ధపు సాక్ష్యాల ద్వారా కూడా కొంతమంది బయటపడే, తప్పు చేసిన వాళ్ళు బయటపడే పరిస్థితులు ఉంటాయి. దాని ద్వారా కూడా కొన్ని విపరీతమైనటువంటి పరిస్థితులు మనకి కనిపించే అవకాశాలు ఈ నెల రోజుల్లో కనిపిస్తున్నాయి. ముఖ్యంగా ఈ యొక్క మిథున రాశిలో రవి ఆరుద్ర నక్షత్రంలోకి వచ్చినప్పుడు, ఆల్రెడీ గురుడు ఆరుద్ర నక్షత్రంలో ఉన్నాడు, రవి చూస్తే కుజ నక్షత్రంలో ఉన్నాడు. ఈ కుజరాహువుల యొక్క సంయోగ స్థితి ఆల్రెడీ సింహరాశి కుంభరాశికి నడుస్తోంది. ఈ విధంగా ఈ యొక్క నక్షత్రాల యొక్క ప్రభావం వలన రవి గురులకి కుజరాహు కేతు గ్రహాలకి సంబంధం ఉండటం ద్వారా ఆర్థికమైనటువంటి విషయాలలో చాలా జాగ్రత్తగా ఉండాలి. అట్లాగే అధికారులు కొంచెం జాగ్రత్త వహించటం మేలు. ఎందుకంటే మనం చెప్పే ప్రతి మాట, ఎందుకంటే మూడో స్థానం మిథునం అనేటటువంటిది ఆ కమ్యూనికేషన్ వ్యవస్థకి సంబంధించినటువంటిది. అంటే ప్రపంచ దేశాల మధ్య కమ్యూనికేషన్ వ్యవస్థలో ఎన్నో ఒడిదుడుకులు కలిగే అవకాశం ఉంటాయి. ఈ రాయబారులు ఉంటారు, అంటే మధ్యవర్తిత్వం చేస్తూ ఉంటారు, విదేశీ రాయబారత్వం అంటారు. వీరు గనక ఒక మాట అటు ఇటు గనక పొల్లు పోతే ప్రపంచ దేశాలకే అరిష్టాన్ని సూచించేటటువంటి యోగంగా గురుచండాల యోగం కనపడుతోంది. అట్లాగే రాహు యొక్క దృష్టి, గురువు యొక్క దృష్టి, ఆ అన్యోన్య పంచమ నమోకాల యొక్క దృష్టి కొంత అవయోగకరంగా మనం భావించాలి. కాబట్టి దీనికి తగ్గట్టుగా వారు ఎవరైతే కొన్ని రాసులు వారు ఉన్నారో ఆ రాసులు వారు ముఖ్యంగా ఈ నెల రోజులు కూడా ఎవరైనా సరే సాధ్యమైనంత వరకు ఈ గురు చండాలత్వం అందరికీ సంబంధించింది, గురువుకే పట్టింది చండాలత్వం రాహు వలన. కాబట్టి ఈ చండాలత్వ దోషం పోవటానికి మహన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకాలు కానీ, లేకపోతే శివాలయాలలో ఆ గురువారాల పూట, ఆ శనివారం పూట కానీ ఆదివారం పూట కానీ రుద్రాభిషేకాలు రుద్రార్చనలు చేయించుకోవటం, అట్లాగే కాశీక్షేత్రమో శ్రీశైల క్షేత్రానికో వెళ్ళి దర్శన భాగ్యాన్ని చేసుకోవటం, అంటే శివుణ్ణి ఎక్కువగా ఆరాధించటం, ఓం శివాయ గురవే నమః అనేటటువంటి మంత్రాన్ని ఎక్కువగా ఆ స్మరణ చేయటం ద్వారా వీరికి కలిగేటటువంటి కొన్ని ఇబ్బందికరమైనటువంటి విపత్కరమైనటువంటి ఆటంకాలు, అట్లాగే ఆ కొంతమంది పెద్ద పెద్ద వాళ్ళ యొక్క వాళ్ళ నుంచి కలిగేటటువంటి ఇబ్బందుల నుంచి తప్పించుకునేటటువంటి అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి సూర్య గురులు రవి గురులు మిత్రులు కాబట్టి దీని యొక్క ప్రయోజనం ఉంటుంది. వాళ్ళు ఉన్నటువంటి ఆధిపత్య భావాలను బట్టి కొంత అప్రయోజనకరమైనటువంటి పరిస్థితులు కూడా ఈ యొక్క ఈ నెల రోజుల్లో కూడా కొన్ని రాశుల వారికి కనపడుతూ ఉంటాయి. కాబట్టి మేషరాశి నుంచి మీనరాశి వారి వరకు ఏ ఏ రాశుల వారికి ఈ రవి గురులు ఇక్కడ ఉండటం ద్వారా శుభాలు జరుగుతాయి, కొంతమందికి ఇబ్బందులు కలుగుతాయి అనేటటువంటి విషయాన్ని మనం చక్కగా తెలుసుకోగలిగితే గనక దానికి తగ్గట్టుగా పరిహారం ఆచరిస్తూ, సింపుల్ పరిహారాలు ఆచరిస్తూ మనం ఆ యొక్క ఈ నెల రోజులు ఈ రెండు గ్రహాలు ఇచ్చేటటువంటి ఫలితాలని ఆస్వాదిస్తూ మనం చేసుకునేటటువంటి చిన్న చిన్న పరిహారాల ద్వారా చక్కటి ప్రయోజనాన్ని ఆత్మ అట్లాగే రవి ఆత్మశక్తిని ప్రబోధిస్తాడు. అంటే ఆత్మశక్తి ఎక్కడా కూడా నెగ్లెక్ట్ చేయడు. అంత ప్రణాళికల ద్వారా గురుడు కూడా ప్రణాళికాబద్ధంగా చక్కటి లోక జ్ఞానాన్ని ఆస్వాదించి ఆ ఆ లోక జ్ఞానాన్ని తను స్వీకరించి వెదజల్లుతూ ఉంటాడు. కాబట్టి ఇప్పుడు కొంచెం బలహీనంగా ఉన్నాడు కాబట్టి గురుడికి ఏం చేయాలో కూడా మనం చూద్దాం. గురువుకి సంబంధించినటువంటి స్తోత్రాన్ని అందరూ కూడా ముఖ్యంగా దత్త ఆరాధన చేయటం, ఆ గానుగాపూర్ దర్శనం చేయటం ద్వారా కూడా గురువు ఇచ్చేటటువంటి నెగిటివ్ ఫలితాలు లేకుండా గురు చండాలత్వ యోగ దోషాన్ని మనం ఉపసంహరించుకొని, అట్లాగే ఆ ఈ యొక్క రాహు చేత చూడబడుతున్నటువంటి రవి గురుల యొక్క దోషాన్ని పోగొట్టుకునేటటువంటి పరిస్థితి దుర్గాదేవి ఆరాధన చేయటం ద్వారా కూడా రాహుని ఉపశమనం చేయటానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి సాధ్యమైనంత వరకు అందరూ కూడా దత్త ఆ కవచాన్ని కానీ, దత్తాత్రేయుడి యొక్క గురుచరిత్ర పారాయణను కానీ ఈ నెల రోజులు కూడా వీలుంటే రోజుకి ఒక పావు గంట కేటాయించి చదివినట్లయితే ఈ గురుగ్రహ జాతకులు కానీ, అట్లాగే గురువు యొక్క రాశులకి సంబంధించిన వారు కానీ, గురు నక్షత్రాలైనటువంటి పునర్వసు, ఆ విశాఖ, పూర్వాభాద్ర నక్షత్ర జాతకులు కానివ్వండి, ఆ ధనస్సు, మీనరాశులు వారు కానివ్వండి, ఆ గురు మహర్దశలు, అంతర్దశలు, విదశలు జరుగుతున్న వారు జన్మలగ్న రీత్యా ఉన్నటువంటి పరిస్థితులను బట్టి ఈ గోచారంలో వారికి కొన్ని ఇబ్బందులు కలగటానికి అవకాశం ఉంటాయి. కొంతమందికి అదే అనుకూలమైనటువంటి పరిస్థితులు కూడా కలుగుతాయి. ఏదేమైనప్పటికీ గోచారం అనేటటువంటిది ఒక ఒక సూచన మాత్రమే తెలియజేస్తుంది. జన్మజాతకం అనేటటువంటిది దశలు, అంతర్దశలు, మనం పుట్టినప్పుడు ఉన్నటువంటి ఆ యొక్క గ్రహాల యొక్క స్థితిగతులు, అవి ఉన్నటువంటి నక్షత్రాలని బట్టి అవి ఆడేటటువంటి ఆటలో ఈ యొక్క గోచారంలో మనం పావులం అవుతాము. కాబట్టి అప్పుడు జరిగేటటువంటి సిచ్యువేషన్స్ అన్నీ రాసి పెట్టుంటాయి. కాబట్టి గోచారంలో అవి ఏ విధంగా జరుగుతాయి, వాటికి గురువుల ద్వారా అంటే మా ద్వారా సూచించబడినటువంటి పరిహారాలను ఏ విధంగా ఆచరించాలి, వేద మంత్రాలని మనం పట్టుకొని వేలాడాల్సిందే. వేద మంత్రోక్తంగా మాత్రమే గ్రహాలని ఉపసంహరించుకోవాలి. అంటే గ్రహాలు ఇచ్చేటటువంటి నెగిటివ్ నెగిటివ్ రోల్స్ని, నెగిటివ్స్ని కూడా మనం పారద్రోలుకోవాలని వేదశాస్త్రం చెబుతోంది. కాబట్టి శాస్త్రంలో ఈ యొక్క జ్యోతిష్య శాస్త్రం కావచ్చు, మంత్రశాస్త్రం, ఇవన్నీ కూడా అనుసంధానం కలిగి అన్నీ కూడా మన యొక్క రక్షణ కోసమే మన యొక్క ఋషులు కానీ, పూర్వీకులు కానీ, దైవం కానీ మనకి ప్రసాదించినటువంటి వరాలుగా అందరూ తెలుసుకోవాల్సినటువంటి విషయం. కాబట్టి ఇప్పుడు మనకి మేషరాశి నుంచి మీనరాశి వరకు ఏ ఏ విధంగా మనకి రవి గురుల యొక్క అనుకూలతలు, ప్రతికూలతలు ఉంటాయో తెలుసుకుందాం. వృషభ రాశి. వృషభ రాశి వారికి ఈ జూన్ పదిహేనవ తేదీ నుండి కూడా జూలై పదహారవ తేదీ వరకు మిథున రాశిలో రవి మరియు గురుడు ఇరువురు మిత్రుల యొక్క సంయోగ స్థితి వలన కలిగేటటువంటి ఫలితాల గురించి కనుక మనం తెలుసుకోగలిగితే వృషభ రాశి వారికి పరిపూర్ణమైనటువంటి ధనయోగము కలుగుతోంది. ముఖ్యంగా ప్రభుత్వ రంగ సంస్థలకి సంబంధించినటువంటి భూములు ఏవైతే ఉన్నాయో, మరుగున పడిపోయి ఉన్నాయో అవన్నీ కూడా వెలికి తీసి సరైనటువంటి సమయంలో ఒక రాష్ట్రం కావచ్చు, ఒక జిల్లా కావచ్చు, ఒక ఏదైనా గ్రామ పంచాయతీ వ్యవస్థ కావచ్చు, ఏ వ్యవస్థలోనైనా ముఖ్యంగా మన దేశంలో ఎక్కడైనా సరే మూలపడిపోయి ఉన్నటువంటి ఎన్నో రకాలైనటువంటి భూముల్ని చక్కగా అమ్మకానికి పెట్టి వేలం వేసి ఈ నెల రోజులు కూడా చక్కటి ఆదాయాన్ని వ్యాపారపరంగా ఏర్పాటు చేసుకునేటటువంటి స్థితి కలుగుతోందనే చెప్పుకోవచ్చు వృషభ రాశికి సంబంధించినటువంటి వారికి. అంటే ఆ ఆ యొక్క సంస్థల్లో ఎవరైతే ఉంటారో, రియల్ ఎస్టేట్కి సంబంధించిన వారు కావచ్చు, లేకపోతే ప్రభుత్వ రంగ సంస్థల్లో ఎవరైతే ఉంటారో వారికి సంబంధించినటువంటి వారు ఎవరైనా ఆ సంస్థల్లో ఉంటే అవి అమ్మటానికి అంతర్గతంగా, ఎందుకంటే రాహుతో ఇక్కడ వీరికి స సంబంధం ఏర్పడుతోంది కాబట్టి కర్మలని ఎదుర్కోవటానికి సిద్ధంగా ఉన్నట్లయితే ఈ వ్యవస్థలకి సంబంధించిన వాళ్ళు చక్కగా డబ్బు సంపాదించుకోండి. తర్వాత మీ మీద లేనిపోని లిగేషన్స్ వస్తాయి, IT మీ మీద దాడి చేస్తుంది, అట్లాగే ప్రభుత్వ ఉద్యోగాల నుంచి కూడా వైదొలిగే పరిస్థితి వస్తుంది. ఎందుకంటే ఈ రవి గురులు దాదాపుగా ఒక ఇరవై రోజులు, ముఖ్యంగా రవి అయితే ఇరవై రోజులు మీకు రాహు యొక్క నక్షత్రంలో ఉండడం ద్వారా రకరకాలైనటువంటి భయభ్రాంతులు, ఆందోళనకి గురి చేస్తాడు. ఎక్కడ అదే ప్రభుత్వ రంగ ఉద్యోగంలో చేసేటువంటి వారు ముఖ్యంగా ఏదైతే ఈ స్థలాలు, భూములు, ఇల్లులు వీటికి సంబంధించినటువంటి అధికారం అధికారానికి సంబంధించినటువంటి వ్యవస్థల్లో పనిచేస్తారో వారు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అట్లాగే వృషభ రాశి వారికి ఆకస్మికంగా చక్కగా విద్య ద్వారా, ఏదైనా స్కాలర్షిప్ ద్వారా ఉన్నతమైనటువంటి విద్యాభ్యాసానికి సంబంధించినటువంటి ఆల్రెడీ వెళ్ళినటువంటి వారు కావచ్చు, లేకపోతే వెళ్ళాలనుకున్న వారికి కూడా స్కాలర్షిప్ ద్వారా ప్రభుత్వ ఉద్యోగ సంస్థ ప్రభుత్వ ప్రభుత్వం ద్వారా ఏదైనా ఆర్థికపరమైనటువంటి ధనలాభాలు కలగటానికి అవకాశం ఉంటుంది. అట్లాగే ఏదైనా గృహార్జితం లేదా భూ ఆర్జితం, తండ్రి గారి యొక్క పూర్వ ఎవరైతే పితరులు ఉంటారో పూర్వార్జితానికి సంబంధించినటువంటి ఆస్తులు అమ్మగా లేదా దానికి సంబంధించినటువంటి వెహికల్ అమ్ముకొని చక్కగా ధనాన్ని కూడబెట్టుకునే కూడబెట్టుకునేటటువంటి పరిస్థితి మీకు లభిస్తోంది. అట్లాగే పెద్దన్న గారితో, అంటే మీ కుటుంబంలో ఎవరైతే పెద్దవాళ్ళు ఉంటారో, మీకన్నా పెద్దవాళ్ళు అక్కయ్య కావచ్చు లేదా అన్నయ్య కావచ్చు, వీరి ద్వారా కూడా విదేశాల నుండి మీకు ఆకస్మికంగా చక్కగా మీరు అనుకోకుండానే ఏదో రకంగా మీ వ్యాపారానికి తోడ్పడడానికి కావచ్చు, లేకపోతే కుటుంబపరమైనటువంటి ఇబ్బందులు పడుతున్నారనేటటువంటి విషయం తెలుసుకొని వారు మీకు ఆర్థికపైనటువంటి ఆర్థికపరమైనటువంటి సహాయం కూడా చేయడానికి అవకాశం ఉంది. అట్లాగే నేత్రపరమైనటువంటి సమస్యలు, ఎందుకంటే ఈ రవి రాహు నక్షత్రంలోకి వచ్చినప్పుడు ఈ యొక్క జూన్ ఇరవై రెండవ తేదీ నుండి జూలై ఆరో తేదీ వరకు కూడా ఆ కుడి కంటికి సంబంధించినటువంటి నేత్ర సంబంధిత దోషాలు ఏర్పడే అవకాశాలు ఉంటాయి. దానికి కూడా కొంత ఆ ప్రయాణం చేయటానికి, లేకపోతే తండ్రి యొక్క నేత్ర వైద్యానికి కావచ్చు, కొంత ధనాన్ని ఖర్చు పెట్టే అవకాశం ఉంటుంది. సంతాన విషయంలో ఆర్థిక పరమైనటువంటి లాభాలు కూడా కనిపిస్తున్నాయనే చెప్పుకోవాలి. ముఖ్యంగా వృషభ రాశి వారికి ఈ యొక్క గురుడు యొక్క దృష్టి మరియు రవి గురులు కలిసి ఉండేసరికి ఎవరైతే ఆ భూమి కొనాలి అనుకున్నారో లేదా భూమి కొన్నారో, రియల్ ఎస్టేట్లో భూ భూమికి సంబంధించినటువంటి ఎవరైతే పెట్టుబడి పెట్టారో ఒకానొకప్పుడు కానీ ఇప్పుడు పెడదాం అనుకున్నా కూడా ఏదో రకంగా చక్కగా మీకు ధనము రాబడి కలుగుతోంది. ఆకస్మికంగా చక్కటి ధన సహాయము మీకు సంతానం ద్వారా కావచ్చు, మీ పెద్దవాళ్ళ ద్వారా, మీ కుటుంబంలో ఉన్నటువంటి పెద్దవాళ్ళ ద్వారా కావచ్చు, ఆర్థిక సహాయ సహకారాలు మీకు అందుతున్నాయి. దాని ద్వారా మీ అప్పులు తీర్చుకొని కుటుంబంతో ఆనందంగా చక్కగా విలాసాలకి, వినోదాలకి, విహారయాత్రలు చేయడానికి కూడా, అంటే దూర ప్రాంతంలో విహారయాత్రలు చేయడానికి అవకాశం ఉంటుంది. అయితే ఈ రవి గురులు రాహు యొక్క నక్షత్రంలో ఉండటం ద్వారా మీరు చేసేటటువంటి వృత్తి విషయంలో అకస్మాత్తుగా కొన్ని ఇబ్బందికరమైనటువంటి చెదురుమదురు, ముఖ్యంగా ఫైనాన్స్ డిపార్ట్మెంట్ కానీ ఆర్థిక పరమైనటువంటి ఏ విషయంలోనైనా సరే చిట్టిపాట్లు వేసేవాళ్ళు కావచ్చు, లేకపోతే షేర్ మార్కెట్లో ఉన్నటువంటి వారు కావచ్చు, లేదా ఈ చిట్ ఫండ్కి సంబంధించినటువంటి వారు కావచ్చు, ఏదైనా సరే ఆర్థిక పరమైనటువంటి సంబంధిత విషయాలు సంబంధించి ప్రభుత్వానికి మీకు మధ్య సంయమనం లేకుండా పోయి కాస్త అంతర్గత విభేదాలు కలిగి కర్మ ప్రారబ్ధం కలగటానికి అవకాశం ఉంటుంది. దాని ద్వారా మీ యొక్క కీర్తి ప్రతిష్టలు తొలగిపోతాయి, అట్లాగే అంతరించిపోయే పరిస్థితులు కూడా కలుగుతాయి. కొంచెం జాగ్రత్తగా ఉండాలి ధన విషయంలో. అట్లాగే కుటుంబంతో మాట్లాడేటప్పుడు కూడా మీకు ఏది ఇష్టమైతే ఆ ఇష్టంతో మాట్లాడకుండా ఒకటికి రెండు సార్లు కొంచెం జ్ఞానాన్ని ఉపయోగించి దాన్ని ఫిల్టర్ చేసుకొని కుటుంబం సభ్యులతో జాగ్రత్తగా, ముఖ్యంగా తండ్రితో కానీ, బంధువులతో కానీ, పెద్దన్నలతో కానీ, పెద్దక్కలతో కానీ మాట్లాడేటప్పుడు కొంచెం జాగ్రత్తగా మాట్లాడడం మంచిది. అట్లాగే ప్రభుత్వంలో మీరు ఏదైనా ఇన్సూరెన్స్ పథకాలు పెట్టుకున్నా అవన్నీ కూడా చక్కగా ఈ నెలలో కొంతమందికి అది ధనరాబడి రావటం అనేటటువంటిది కలుగుతోంది. దాని ద్వారా కూడా మీరు చక్కటి అంటే ఆ ధనాన్ని ఏదైనా ఉద్యోగంలో కాస్త పెట్టుబడిగా పెట్టి అఖండమైనటువంటి ఇంకొంచెం ఉద్యోగ స్థితిని కూడా పొందటానికి ఈ యొక్క వృషభ రాశి వారికి చక్కటి అవకాశం కలుగుతోంది. కాబట్టి ఈ రవి గురుల యొక్క సంయోగ స్థితి వృషభ రాశి వారికి కొంత రవి వలన ఏంటంటే ఇందాక చెప్పినట్టుగా నేత్రదోషాలు కలుగుతాయి, వాక్కు దోషం కలుగుతుంది, పితృదోషపరంగా కొంచెం ధనము ఖర్చు అవుతుంది. ముఖ్యంగా వృషభ రాశి విద్యార్థులకి చక్కటి ఆలోచన స్థితిని మీరు పెంచుకోగలిగితే, అంటే సూర్యుడు ద్వారా గనక పెంచుకోగలిగితే కృష్ణుడి యొక్క మంత్రాలు ఏదో ఒకటి చక్కగా చదువుకోండి. కృష్ణాయ గోవిందాయ నమో నమః అనేటటువంటి, లేదా గోవింద లేదా అచ్యుత అనంత గోవింద అనే మంత్రాన్ని చదవటం ద్వారా కూడా విద్యార్థులకి తగినటువంటి మేధస్సు, మంచి ఆలోచన పరిజ్ఞానము కలుగుతుంది. లోకజ్ఞానము ద్వారా కూడా మీరు విద్యల్లో ఉన్నతమైనటువంటి స్థాయికి ఎదగటానికి అవకాశం ఉంటుంది. ఎవరైతే రచనలు, వ్యాసాలు, పోటీల్లో, శిల్పకళల్లో ఎవరైతే ఉంటారో వారికి గవర్నమెంట్ ద్వారా సహాయ సహకారాలు ధనపరంగా కలుగుతాయి. నిధి నిక్షేపాలు కూడా కుటుంబంలో కొంతమందికి పూర్వపు నిధి నిక్షేపాలు దొరికే అవకాశాలు కూడా వృషభ రాశి వారికి ఈ నెల రోజుల్లో ఎవరికో ఒకరికి జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఏదేమైనప్పటికీ కుటుంబ స్థానంలో రవి ఉండటం ద్వారా తండ్రితో ఊరికినే కీచులాడటం, పెద్దవాళ్లతో గొడవలు పడటం, ప్రభుత్వ ఉద్యోగాలు చేసే వాళ్లతో ముఖ్యంగా రైల్లో ప్రయాణం చేసేటప్పుడు టీసీలతోనో, బస్సుల్లో ప్రయాణం చేసేటప్పుడు కండక్టర్లతోనో, లేకపోతే ఆటోల్లో ప్రయాణం చేసేటప్పుడు వాళ్ళతోనో ఎవరితో సాధ్యమైనంత వరకు వాగ్వాదన లేకుండా సముచితంగా న్యాయం ఆలోచించుకొని జాగ్రత్తగా మాట్లాడటం ద్వారా మాత్రమే ఈ నెల రోజులు మీకు గొడవలు, వాగ్వాదాలు కలవు. లేకపోతే ఊరికనే గొడవలయ్యి మానసిక స్థాపం కలగటానికి, అట్లాగే మానసికంగా కొంచెం ఇబ్బందులు కలిగి అనాలోచితమైనటువంటి చర్యల వైపు, అట్లాగే ధన నష్టం కలగటానికి, ఈ ప్రయాణాలు చేసే చేసేటప్పుడు కూడా ధన నష్టం కలగడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి సూర్యగ్రహ వృషభ రాశి వారు ఈ నెల రోజులు ద్వితీయంలో ఉన్నటువంటి సూర్యగ్రహ దోష పరిహారార్థమై కొన్ని గోధుమలు చక్కగా ముందు రోజు నానబెట్టి మరుసటి రోజు ఆ గోధుమలతో స్వా ఆ గో గోవుకి గోధుమల్ని గోవుకి తినిపించినట్లయితే కనుక, లేదా గోధుమ రవ్వ ఉప్మా చేసి ఏదైనా ఒక బీద ఎరుపు బ్రాహ్మడికి పెద్దవాడికి దానం చేసినట్లయితే కనుక, కాస్తంత గోధుమ రవ్వ పెట్టినట్లయితే కనుక మీకు ఆ దోషం అనేది వాగ్దోషం కానీ ధనదోషం కానీ తొలగిపోతుంది. ఓం శ్రీమాత్రే నమో నమః.